దేవునికి స్తోత్రం. ఈరోజు కీర్తన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ధ్యానం చేద్దాం. ఇది విజయానంద కీర్తన. అంటే దావీదు జీవితంలో శత్రువుల మీదకి వెళ్ళినప్పుడు అద్భుతమైన విజయాన్ని పొందిన తర్వాత రాసిన ఒక అద్భుతమైన కీర్తన. ఈ కీర్తన ధ్యానంలో అమూల్యమైన విషయాలు ప్రభు మనకి తెలియచేస్తారు. కనుక నీ జీవితంలో కూడా అపజయముండి ఓడిపోతున్న పరిస్థితులు కనుక తారసపడినట్లయితే తప్పకుండా నీ జీవితాన్ని విజయపదంలో నడిపిస్తాడు ఆయన. ఈ వాక్యాన్ని వినుట ద్వారా మీ జీవితంలో ఉన్న ప్రతి అపజయాన్ని గొప్ప విజయముగా మార్చునుగాక. జీవితం ఎప్పుడు కూడా అనేక పాఠాలను నేర్పిస్తూ ఉంటుంది. అందులో బాధ ఉండవచ్చు, సంతోషం ఉండవచ్చు, ఆటుపోట్లు ఉండవచ్చు, భరించలేని పరిస్థితులు రావచ్చు, లేకపోతే వర్ణనాతీతమైన ఆనందం కూడా పొందవచ్చు. ఇవన్నీ జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు. అయితే ప్రతి పరిస్థితి కూడా అందులో ఏదో ఒక పాఠాన్ని మనకు చెబుతుందనేది మనం గమనించగలిగితే ప్రతి దాంట్లోంచి కూడా అమూల్యమైన విషయాలను మనం సొంతం చేసుకోగలుగుతాం. చాలాసార్లు జీవితంలో ఫెయిల్ అయిపోతూ ఉంటాం, చదువులో ఫెయిల్ అయిపోతూ ఉంటాం. కానీ దేవుని సహాయం ఉంటే ఫెయిల్ అయిపోవచ్చేమో కానీ తప్పకుండా పాస్ అయిపోతాము, లైఫ్ సెటిల్ అయిపోద్ది దేవుని సహాయం ఉంటే. నార్మల్గా నువ్వు ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు, కానీ దేవుని సహాయం ఉంటే అద్భుతంగా నీ లైఫ్ పాస్ అయిపోతుంది. దావీదు తన జీవితంలో ఓటమి ఎరుగని రాజు. దాదాపు నలభై సంవత్సరాలు అతడు రాజుగా ఉన్నాడు. ఈ నలభై సంవత్సరాలలో అతను వెళ్ళిన చోట నెల్లను జయము కలిగెను అని రాయబడింది. అంటే ఏ ఒక్క పర్యాయం కూడా దావీదు ఓడిపోలేదట. ఎందుకు ఓడిపోలేదనంటే వెళ్ళిన ప్రతి పర్యాయము దేవుణ్ణి అడిగి, ప్రభువా నన్ను వెళ్ళమంటారా, ఈ దేశం మీదకి యుద్ధానికి వెళ్ళనా, నాకు జయం కలుగుతుందా అని అడిగి అడుగు వేసేవాడట, అడిగి యుద్ధానికి వెళ్ళేవాడట. అందుకే ఓటమి లేదు. మరి నువ్వు ఏదైనా పని చేస్తే దేవుణ్ణి అడిగే ప్రార్థన పూర్వకంగానే చేస్తున్నావా, లేకపోతే నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ చేస్తున్నావా? దేవుని సహాయంతో కనుక నువ్వు కార్యాన్ని తలపెడితే నువ్వు ఎప్పుడూ ఓడిపోవు, నీ పని ఆగదు. కొద్దిమంది ఇలాగ భావించవచ్చు, మరి పాస్టర్ గారే వచ్చి ప్రార్థన చేశారు, నా పని ఎందుకు ఆగిపోయింది, ఏంటి దీనికి కారణం, మరి వాళ్ళ పని అయిపోయింది, వీళ్ళ పనులు పూర్తయిపోయాయి, నా పని ఎందుకు అవ్వలేదు అని మీలో ఎవరికైనా అనిపించుంటే అది మీ జీవితంలో రెట్టింపు కార్యం జరిగించబడటం కొరకై, భారం లేని పరిస్థితి మీకు కలుగుట కొరకై దేవుడు మీకు సహాయము చేయబోతున్నారు. మిమ్మల్ని ఘనమైన సాక్షిగా నిలవబెట్టబోతున్నారు. అందుకే దావీదు జీవితంలో అద్భుతమైన విజయము కలిగి ఆనందిస్తున్నాడు. ఒకవేళ మీరు మీ ఆలోచనల చేత నింపబడిన వారై ఉంటుండగా ఇతరుల మాట ప్రకారంగా ముహూర్తాలు చూసుకొని పాస్టర్ గారికి తెలియకుండా పలానా రోజు ప్రారంభించేయండి అని చెబితే అలాగున రెండు తలంపులు కలిగి ఉంటారు కొంతమంది. అలాంటి వారు పనులు జరగటం కష్టం. ఎందుకనంటే దైవ చిత్తాన్ని, దైవ నిర్ణయాన్ని కాదని ఎవరో చెప్పిన మాటకు లోబడి వారు మాట ప్రకారంగా చేసేవే తప్ప దేవుని సహాయంతో దైవజనుడు ఆలోచన చేత పనిని చేయలేకపోయావు. దేవుడు ఎట్లు నీకు సహాయం చేయగలుగుతాడు? ఈరోజు నీ జీవితంలో అద్భుతమైన విజయ పతాకం ఎగరవేయగలిగేటట్లు ప్రభు పావులను కదుపుతున్నాడు. నీకు అటు విధంగా కార్యాన్ని జరిగించబోతున్నాడు. తన జీవితం అంతా చూసిన తర్వాత ఈ విజయము దేవుని వల్లనే వచ్చిందని మాట్లాడుతున్నాడు. మరి నీ జీవితంలో పొందిన ప్రతి విజయం వెనకాల దేవుని అద్భుత హస్త సహాయము ఉంది అని నమ్ముతున్నావా? సిరియా దేశం యొక్క సైన్యాధిపతి నయమాను ఉన్నాడు. అతను అన్యుడు, కానీ యెహోవా అతనికి సహాయము చేయుచున్నాడు, అందుకే అతనికి జయము కలుగుతుందనే మాట మనకు అర్థమవుతుంది. రెండవ రాజుల గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి నుంచి చదివితే ఆ మాట కనబడుతుంది. అతను పరాక్రమశాలిగా ఉన్నాడట. ఎలాగా? దేవుడు అతనికి సహాయము చేయుచుండగా. అంటే క్రైస్తవులకు మాత్రమే కాదు, ఇతర సహోదరులు కూడా దేవుడే సహాయం చేస్తూ ఉన్నాడు. ఎందుకు సహాయం చేస్తున్నాడు? ఏదో ఒక రోజు ఆయన దగ్గరికి నడిపించబడతారు, నయమాను వలె మేలు పొందుకుంటారు అనే గొప్ప ఉద్దేశము మన ప్రభువైన యేసు వారికి ఉన్నది. అందుకనే ఆయన సహాయం చేయటానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి ఆయన వారికి జయము అనుగ్రహింప చేయుచున్నాడు. ఈరోజు గమనించాల్సిన విషయం ఏంటంటే, దావీదు నా జీవితంలో విజయం పొందడానికి కారణం దేవుడే, నా శక్తి కాదు, నా సామర్థ్యం కాదు, నాలో ఉన్నటువంటి సైనికులు, నాతో ఉన్నటువంటి సైనికులు బలం మాత్రం కాదు. ఈ పరాక్రమం అంతటికీ కూడా కారణము దేవుడే. ఇదంతా దేవుని వల్లనే నాకు వచ్చిందని తెలుసు అంటున్నాడు. ఎంత విజయం పొందింది దేవుని వల్లనే వచ్చిందని మాట్లాడుతున్నాడు. మరి నీ జీవితంలో ఇంతటి స్థితికి ఉండటానికి, ఎదగడానికి గల కారణం ఏంటి? దేవుడే కదా. మరి నువ్వేం చేస్తున్నావు? దేవునికి చెందవలసిన మహిమను ఆయనకు ఆపాదించకుండా ఇతరమైన వాటికి మహిమ ఇచ్చేస్తున్నావు. ప్రభు చేసిన కార్యాలు, ప్రభు నీ జీవితంలో జరిగించిన మేలులను మరచి ఆయన్ని స్తుతించలేకపోతున్నావు. కానీ దావీదు తన జీవితంలో కలిగినటువంటి ఈ అద్భుత విజయాన్ని బట్టి, వెళ్ళిన చోట వెళ్ళ పొందుతున్న విజయాన్ని బట్టి అద్భుతమైన రీతిలో ప్రభుని ఘనపరుస్తున్నాడు. దేవునికి మహిమను ఆపాదిస్తూ ఉన్నాడు. దావీదు దేవుని పట్ల ఉన్న ఆనందాన్ని అద్భుతమైన రీతిలో వివరిస్తున్నాడు. నాలుగు విషయాలు మాట్లాడుతున్నాడు ఆయన ఒకటి రెండు వచనాల్లోనే. ఏమంటున్నాడు అంటే, నేను ప్రభువుని స్తుతిస్తాను అంటున్నాడు. తన జీవితంలో కలిగినటువంటి విజయాన్ని బట్టి ప్రభుని ఘనపరిచే విధానంలో ప్రభువుని స్తుతిస్తాను అని చెప్తున్నాడు. ఆ మాటలే మరల మాట్లాడుతున్నాడు. ఆయన కార్యాలను ప్రసిద్ధి చేస్తాను అంటున్నాడు.
ప్రభువుని స్తుతించడం మాత్రంతోనే ఆపేయక ఇతరులకి తెలియచేస్తాను నేను, దేవుడు నా జీవితంలో ఇంతటి గొప్ప కార్యాన్ని జరిగించాడు అని. మూడోది అంటున్నారు, నేను సంతోషిస్తున్నాను ప్రభు నా జీవితాన్ని ఇంతగా హెచ్చించినందుకు, శత్రువుల మీద జయాన్ని దయచేసినందుకు నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ఇంకా అంటున్నాడు, నేను కీర్తిస్తాను. ప్రభువుకి పాటలు పాడుతూ ఆయనకి చెందవలసిన మహిమను దావీదు ఆపాదిస్తాను అంటున్నాడు. మరి నీ జీవితంలో ప్రభుని స్తుతించగలుగుతున్నావా? ఆయన గురించిన ఇతరులకి తెలియచేసి ఆయన నామాన్ని ప్రసిద్ధి చేయగలుగుతున్నావా? ఆయన చేసిన మేలును బట్టి సంతోషించగలుగుతున్నావా? ఆయన గొప్ప కార్యాన్ని బట్టి కీర్తిస్తున్నావా? యెఫ్తా యుద్ధానికి వెళ్ళటానికి ముందు ప్రార్థన చేశాడు, ప్రభువా నేను శత్రువుల మీదకు వెళ్తూ ఉన్నాను, మీ సహాయం నాకు అంది, నేను జయం పొందితే నేను తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు నా ఇంటి ద్వారబంధం గుండా మొట్టమొదటిగా ఎవరు రావడం నేను చూస్తాను, మనుషులైనా జంతువులైనా నీకు బలిగా అర్పిస్తానని చెప్పాడు. దేవుడు అద్భుతమైనటువంటి విజయం శత్రువుల చేతుల్లో నుండి యెఫ్తా యెఫ్తాకున్నటువంటి సైన్యానికి ఇచ్చేశారు. చాలా ఆనందంతో బయలుదేరి ఇంటికి వస్తున్నాడు. విజయ ఆనందం తన హృదయాన్ని ఉప్పొంగజేస్తుంది. ఆనందంతో ఇంటికి వస్తుండగా అతని ద్వారబంధం గుండా మొట్టమొదటిగా వచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? తన కన్న కూతురు. ఆయనకి ఒకే ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తెకు ఎంతో ప్రేమ, ఆ కుమార్తె అన్నా కూడా ఎంతో ప్రేమ. ఇంతటి ప్రేమ కలిగిన బిడ్డ ద్వారబంధము దాటి మొట్టమొదటిగా రావడం యెఫ్తా చూశాడు. చూసిన తర్వాత ఇలాగంటున్నాడు, అమ్మా నా ఇంటి ద్వారబంధం గుండా మొట్టమొదటిగా నేను విజయంతో వచ్చినప్పుడు ఎవరు కనబడతారో వారిని దేవునికి బలిగా అర్పించాలని ఒక గొప్ప తీర్మానం తీసుకున్నాను, మొక్కుబడి చేసుకున్నాను అన్నాడు. ఆ అమ్మాయి ఎంత గొప్పదంటే, తండ్రి మీ యొక్క ఇష్టాన్ని నెరవేర్చండి, నాలో ఏమన్నా లోపం ఉండుంటే సరి చేసుకుంటాను, ఒక ముప్పై దినాలు నేను పర్వతం మీదకి వెళ్ళిపోయి ఏకాంతంగా ప్రార్థనలో గడుపుతాను, పవిత్రపరచబడిన వ్యక్తిగా వస్తాను, ఆ తర్వాత దేవునికి బలిగా ఇవ్వండి అని చెప్పింది. ఎంత గొప్ప మనసు. తన విజయం ఒకవేళ మన జీవితంలో ఇలాగ అనుకోవచ్చు, తన కూతురుని కోల్పోవటానికి కారణమైంది కదా అని. కాదు కాదు కాదు, అనేక మంది జనాలు శత్రువుల చేతిలో నలిగిపోతుంటుండగా ఒక కుమార్తె బలి అయిపోవడం గొప్ప విషయం ఏమీ కాదు. కారణం ఏంటంటే ఏకంగా దేశం దేశమే, ఆ ప్రాంతం పట్టణాలు అన్నీ కూడా గడగడగడమని శత్రువు చేతుల్లో పడిపోయి వణుకుపోతున్నారు. ఒక్క కుమార్తె బలి అవటానికి సంతోషమే కదా. ఎంతమంది కుమార్తెలు బ్రతికారు, ఎంతమంది కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతమంది సంతోషంగా ఉండగలుగుతున్నారు. అతని విజయము ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, దేశమంతటికి సంతోషాన్ని ఇచ్చింది. తన కుమార్తెను బలిని ఇచ్చేశాడు. నేటికి కూడా యెఫ్తా కుమార్తెను బట్టి నాలుగు దినాలు దుఃఖం సలుపుతారని బైబిల్లో రాయబడింది. ప్రియులరా, తన విజయము సంవత్సరం సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన కుమార్తె విజయాన్ని సంవత్సరం సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఈరోజు నీ జీవితంలో విజయాన్ని ప్రభువు దయచేయాలని ఇష్టపడుతున్నాడు. ఓడిపోతున్నాను అనుకున్నావా? కృంగిపోతున్నావా? నిరాశలో ఉన్నావా? నా పని అయిపోయింది అనుకుంటున్నావా? ఇతరులు అన్న మాటలను బట్టి బాధపడుతున్నావా? ధైర్యం తెచ్చుకో. ప్రభు పరిచర్యలో ఉన్న దినాలు అవి. నాన్నగారు కొద్దిపాటి బలహీనత కలిగిన పరిస్థితులు అవి. సంఘమంతా కూడా వేరొక దైవ సేవకుల దగ్గరికి వెళ్ళిపోతున్న దినాలు అవి. నా ట్రైనింగ్ మధ్యలో ఉన్నాను. ఇంటికి వచ్చి చూస్తే సంఘమంతా కూడా రాలేదు. రెండు వారాలు చూశాం, మూడో వారాన్ని చూశాను. ఎనిమిది మంది మాత్రమే ప్రార్థనకు వచ్చారు. అప్పుడు అడిగాను నేను, నాన్న ఏంటి సంఘం ఏంటి, ఇంతమంది వచ్చేవాళ్ళు ఎనిమిది మందే వస్తున్నారు రెండు మూడు వారాలుగా, ఏం జరిగిందంటే వారు కంటతడి పెట్టుకున్నారు. బాబు నీతో చెప్పలేదు మేము, ఇలాంటి పరిస్థితి జరిగింది, బాధపడుతున్నాము, సంఘమంతా ఇలా కదిలిపోయింది అని చెప్పారు. అప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థించి ఉపవాసం ఉండి గోజాడినప్పుడు దేవుడు పోగొట్టుకున్నటువంటి సంఘాన్నంతా తిరిగి ఇచ్చాడు. రెట్టింపు సంఘంగా ప్రభు మార్చాడు. ఆ స్థలమును రెట్టింపు ఘనతకు కారణంగా చేశారు. మీకెందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, జీవితంలో ఓడిపోవచ్చు, కూలిపోవచ్చు, అవమానం కలగొచ్చు, నిందలు కలగొచ్చు. అలాగే ఉండిపోతావని కాదు, అలాగే నీ జీవితం ఉంటుందని కాదు. రెట్టింపు ఘనత, రెట్టింపు మహిమ, రెట్టింపు గొప్పతనాన్ని ప్రభు నీకివ్వటానికి ఇష్టపడుతున్నాడు. పడిపోయిన వాడు తప్పు చేసినట్లు కాదు, ఓడిపోయినాడు ఇక ఎప్పుడు అలాగ ఉంటాడని కాదు. మీతో చెప్తే నవ్వుతారు. రీసెంట్గా ఒక వీడియో విన్నాను. ఆ వీడియో ఏంటో తెలుసా? ఒక వ్యక్తి అట రెండు వందల పదిహేడు పర్యాయాలు ఎలక్షన్లో పోటీ చేశాడట. ఆ ప్రాంతాల నుంచి దాదాపుగా కోటి రూపాయల కంటే ఎక్కువే నామినేషన్ కొరకు ఖర్చు పెట్టాడట. ఇన్నిసార్లు కూడా ఓడిపోయాడట. నా మాట మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రెండు వందల పదిహేడు సార్లు ఓడిపోయాడట.
అయినా సరే పోటీ చేస్తున్నాడట ఏదో ఒక ప్రాంతం నుంచి, ఏదో ఒక పదవి, ఏదో ఒక పదవి కొరకు. తన జీవితంలో అన్నిసార్లు ఓడిపోయిన అతను అంటున్నాడు, ఓడిపోయానని నాకేం ఫీలింగ్ లేదు, ఇంత డబ్బు ఖర్చు అయ్యానని ఫీలింగ్ లేదు, కానీ ఇన్ని ప్రాంతాల నుంచి నేను పోటీ చేశాను కదా అంటున్నాడు. మరో గొప్ప విషయం ఏంటంటే, నవ్వుతారు మీరు, అన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయినోడుగా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేశాడు. ఓడిపోవడం కూడా విజయమే అని సంగతి నీకు తెలియదు పాపం. కొంతమంది టెన్త్ ఫెయిల్ అయిపోతే చాలా బెంగ పెట్టేసుకుంటారు. మొన్న ఇంటర్ ఫెయిల్ అయిపోతే చాలా మంది బెంగ పెట్టేసుకున్నారు. నువ్వు ఫెయిల్ అయిపోతావే ఫీల్ అయిపో అవసరం లేదు. నీ బిడ్డలకు ధైర్యం చెప్పండి, నీ బిడ్డలకు ధైర్యం చెప్పండి. నేను కూడా ఒకప్పుడు టెన్త్ ఫెయిల్ అయిపోయాను. ఫెయిల్ అయిపోయి కృంగిపోలేదు, మరలా రాశాను, మరలా రాశాను, మరలా రాశాను, ఫెయిల్ అయిపోయాను. పెళ్ళయిన తర్వాత మరలా రాశాను. అప్పటికి ఐదు సంవత్సరాలు ట్రైనింగ్ అయిపోయింది. వివాహ జీవితంలో రెండు సంవత్సరాలు గడిపింది. అంటే టెన్త్ అయిపోయిన ఏడు సంవత్సరాల తర్వాత నేను ఎగ్జామ్ రాస్తే ఎలా రాసానో నాకు తెలియదు, కానీ వచ్చిన సబ్జెక్టులు అన్నిటి మార్కుల కంటే ఆ ఫెయిల్ అయిపోయిన లెక్కల పరీక్షలోనే ఎక్కువ మార్కులు వచ్చాయి. దేవుడు ఓడిపోయినోడిని లేవనెత్తాడు. సిగ్గుపడనీయలేదు. టెన్త్ ఫెయిల్ అనే మాట కంటే పాస్ అయ్యాననే ఒక గొప్ప ఆనందాన్ని ప్రభు ఇచ్చాడు. ఒకవేళ టెన్త్లో ఫెయిల్ అయిపోయాను కానీ లైఫ్లో పాస్ అయ్యాను నేను. అనేక మంది జీవితాలకు దీవెనకరంగా ఉంచాడు నన్ను. ప్రియ దేవుని జనాంగమా, నువ్వు ఫెయిల్ అయిపోతే ఫీల్ అయిపో అవసరం లేదు. కారణం ఏంటంటే నీకు లాంటి వాళ్ళని దేవుడు గొప్పోళ్ళుగా మార్చేస్తాడు. ఒక గొప్ప విషయం చెప్పనా, సచిన్ టెండూల్కర్ క్రికెట్కి దేవుడు అంటారు అతన్ని, క్రికెట్కే దేవుడు అంటారు. అలాంటి సచిన్ టెండూల్కర్ లైఫ్లో టెన్త్లో ఫెయిల్ అయిపోయాడు. కానీ లైఫ్లో ఫెయిల్ అవ్వలేదు. లైఫ్లో అత్యధికమైన విజయం. చిన్నప్పటి నుంచి అతన్ని చాలా హేళన చేసేవాళ్ళట అందరూ. ఎందుకో తెలుసా? పొట్టుగా ఉంటాడు సచిన్ టెండూల్కర్, పొట్టుగా ఉంటాడు. పొట్టుగా ఉంటాడని ఒక దగ్గర ఫీలింగ్ అయితే, టెన్త్ ఫెయిల్ అయిపోయాడని ఒక దగ్గర ఫీలింగ్ ఉంటా ఉండేదట. కానీ జీవితంలో పాస్ అయ్యాడండి. అతనే అనేక మందికి పని కల్పించిన వ్యక్తిగా మారిపోయాడు. మీకు ఇంకో మాట చెప్పిన, బిల్ గేట్స్ ప్రపంచంలో అత్యధికమైన ధనవంతుడు. అతని గురించి ఒకరోజు స్టోరీ విన్నాను. అతను ఇంటర్ ఫెయిల్ అయిపోయాడట, కానీ లైఫ్లో గ్రేట్ సక్సెస్ఫుల్ మ్యాన్గా ఉన్నాడు. నీ జీవితంలో ఫెయిల్ అయిపోతున్నావా? Don't worry. కారణం ఏంటో తెలుసా? లైఫ్లో సక్సెస్ అయిపోబోతున్నావు నువ్వు. ఇంకో మాట మీతో చెప్తాను.
కెన్నల్ శాండర్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. మీ అందరికీ గుర్తు, ఒకవేళ తెలిస్తే, తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. కేఎఫ్సి చికెన్ అని, సిఎఫ్సి ఇవన్నీ రకరకాలు వచ్చేసింది. కేఎఫ్సి చికెన్, అతని పేరు కెన్నల్ శాండర్. అతను పదిహేడు సంవత్సరాలకి వివాహం చేసుకున్నాడట. అంతకుముందే వాళ్ళ నాన్నను కోల్పోయాడట. అంతకుముందే వాళ్ళ అమ్మను కోల్పోయాడట. ఒంటరిడైపోయాడు. పదిహేడు సంవత్సరాలు పెళ్లి చేసుకున్నాడు. పద్దెనిమిది సంవత్సరంలో సంతానంగా అన్నాడు. పంతొమ్మిదో సంవత్సరంలో ఆ బిడ్డకు పేరు పెట్టాడు. ఇరవై సంవత్సరంలో భార్య వదిలేసింది. ఉద్యోగం చేశాడు భార్య బిడ్డలను పోషించడానికి, ఉద్యోగం పోయింది. ఇరవై రెండో సంవత్సరంలో ఇంకో ఉద్యోగం చేశాడు, అది పోయింది. ఇరవై మూడులో ఇంకో ఉద్యోగం చేశాడు, పోయింది. ఇరవై నాలుగులో ఉద్యోగం చేశాడు, పోయింది. తర్వాత టీసీగా జాబ్ వచ్చింది, అది పోయింది. లైఫ్ అంతా ఫెయిల్ అయిపోతూ ఫెయిల్ అయిపోతున్నారు. దొంగతనంగా తన బిడ్డను చూసుకోవడానికి వెళ్ళాడట. నేను రావద్దని చెప్పాను కదా, మళ్ళీ వస్తే తేడా జరిగితే బాగోదని చెప్పేసి తన భార్య జీవితాంతం చూడకున్నట్లుగా, తన కూతుర్ని తను కూడా చూడకున్నట్లు పర్మనెంట్గా డైవర్స్ అయిపోయాయి. ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఒంటరి జీవితం ప్రారంభించాడు. లైఫ్ అంతా ఫెయిల్ అయిపోయింది. అప్పటికే చాలాసార్లు ప్రయత్నాలు చేశాడు, చాలా ఉద్యోగాలు చేశాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. లైఫ్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇరవై నాలుగు సంవత్సరాల వయసును అతను చేసిన పని ఏంటంటే, ఒక బేకరీలో కప్పులు కడిగేవాడుగా, క్లీనింగ్ చేసేవాడుగా జాయిన్ అవి అరవై ఐదు సంవత్సరాల వరకు పనిచేశాడట. దాదాపుగా అతని జీవితం అంతా కూడా బేకరీలో పనిచేసి అక్కడ ఫుడ్ తినేసి వచ్చే కొద్దిపాటి జీతంతోనే జీవితాన్ని గడిపాడు. అయితే ఏం జరిగిందో తెలుసా? అరవై ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ఇచ్చేశారు వాళ్ళు. అరవై ఐదు సంవత్సరాలకు బయటకు వచ్చాడు. అప్పుడు నూట ఎనిమిది డాలర్లు ఇచ్చారట అతనికి. ఈ నూట ఎనిమిది డాలర్లతో ఏం చేయాలో అర్థం కాక బికబికలాడిపోతూ ఉంటుండగా ప్రభు సన్నిధిలో ప్రార్థించాడు. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి ప్రార్థించాడట. ప్రభు నాకు సహాయం చేయి, చచ్చిపోదాం అనుకుని బ్రిడ్జి దగ్గరికి వెళ్తే ఒక వ్యక్తి కాపాడి చచ్చిపోవద్దని చెప్పాడంట. ఇక చచ్చిపోవడానికి కూడా కుదరలేదు. లైఫ్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఏంటి నా పరిస్థితి? మీరు చెప్తే నమ్మరు. ఆ ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళ తల్లిగారు గుర్తొచ్చారట. వాళ్ళమ్మ అద్భుతంగా చికెన్ ఫ్రై చేసేదట. ఇతనికి ఆ థాట్ వచ్చింది, చికెన్ ఫ్రై చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. చికెన్ ఫ్రై ఆ నూట ఎనిమిది డాలర్లు పెట్టి, కొన్ని డబ్బులు పెట్టి మసాలా కొని, కొన్ని డబ్బులు పెట్టి చికెన్ కొని ఫ్రై చేసేసి ఇంటింటికి పట్టుకెళ్ళి అమ్మేవాడట.
ఫ్రై చికెన్ ఫ్రై చికెన్ అని అమ్మితే చుట్టుపక్కల వాళ్ళు కొనేవాళ్ళట. కొంటే బాగుంది, టేస్ట్ బాగుందని చెప్పి వాళ్ళందరూ ఆర్డర్స్ ఇవ్వడం మొదలు పెట్టారు. అలాగ ఆర్డర్స్ ఇవ్వడం మొదలు పెడితే ఆ ఇంట్లో పెట్టుకున్నవాడు చిన్న షాప్ పెట్టేంత రేంజ్కి ఎదిగాడు. చిన్న షాపు ఆ ఏరియాలోనే ఒక చిన్న షాప్ పెట్టాడు. తర్వాత ఆ పట్టణంలోనే ఒక పెద్ద షాప్కి మారింది. అలా డెవలప్ అవడం ప్రారంభించబడింది. ఒక్కరోజే దాదాపుగా వందకు పైగా ఆర్డర్స్ వచ్చి అన్ని ఆర్డర్స్ బాగోలేదని చెప్పి క్యాన్సిల్ చేసేసారట. కొన్ని వేల రూపాయలు వేల రూపాయలు లాస్ అయిపోయాడట అప్పటికి. అయినా వచ్చిన ఆర్డర్స్ అన్నీ వెనక్కి తిప్పి పెట్టేశారట, బాగోలేదు టేస్ట్ అని. కుంగిపోక, నిరాశ చెందిపోక ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు ప్రపంచ దేశాల్లో దాదాపుగా వందకు పైన దేశాల్లో, నూట యాభైకి అనుకుంటా, బహుశా నాకు సరే ఐడియా లేదు, అన్ని దేశాల్లో కేఎఫ్సి చికెన్ ఉంది. ప్రతి పట్టణంలో ఉంది, మన తునిలో ఉంది, నర్సీపట్నంలో ఉంది. ఈ చిన్న చిన్న ఏరియాలో కూడా కేఎఫ్సి చికెన్ వచ్చేసింది. అంటే లైఫ్లో ఫెయిల్ అయిపోయినాడు పాస్ అవ్వడం అద్భుతంగా పాస్ అయ్యాడు. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు. అరవై ఐదో సంవత్సరంలో లైఫ్ ప్రారంభించాడు అతను నూట ఎనిమిది డాలర్లతో. అయితే ఎనభై ఎనిమిదవ సంవత్సరం అతనికి వచ్చేటప్పుడు ప్రపంచ ధనవంతుల్లో ఒక్కడుగా విజయంతో నిలబడ్డాడు. వందల వేల మందికి ఉపాధిని కల్పించిన వాడుగా ఉన్నాడు. నీ జీవితంలో ఓడిపోయాననే మాట రానియొద్దు. నా ప్రభు అని యేసు క్రీస్తు ప్రభు వారు నిన్ను ఓడిపోనియ్యాడు. ఆయన నీ చేయబట్టి నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. కృంగిపోవద్దు, నిరాశ చెందొద్దు. దేవుడు దావీదుకి సహాయం చేశాడు, నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. నీవు జయం పొందుతావు. జాగ్రత్తగా మనస్ఫూర్తిగా ఆయన వెతుకు. ఆయన వెతికితే నిన్ను ఎన్నడూ ఆయన విడిచిపెట్టడు. జయం పొంది మరలా శత్రువుల చేతిలో గనక పడిపోతానేమో అనే ఆలోచన చేత దావీదు అంటాడు, అయ్యా శత్రువుల విషయమై నాకు జయము దయచేయి, చెడ్డవారి విషయమై నాకు జయము దయచేయి, పడిపోకుండా నన్ను లేవనెత్తు అని దేవుని సహాయాన్ని కోరుతూనే ఉన్నాడు. ఒకవేళ పడిపోయిన పరిస్థితి వచ్చినా దేవుని సహాయం కోరే వ్యక్తిగా ఉంటే పడిపోయినా లేవనెత్తబడతావు, కిందకి జారిపోయినా లేవనెత్తబడతావు, కృంగిపోయినా ఉన్నతమైన స్థితికి వెళ్తావు. ఎంత ఉన్నతమైన స్థితికి తెలుసా? ఇతరులకు నీవే పని కల్పించే అంత గొప్ప వ్యక్తిగా ఉంటావు. అనేక ఉదాహరణలు చెప్పగలను, కానీ ఈ మాటలు సమయాన్ని బట్టి ముగిస్తున్నాను. నీ జీవితంలో ప్రభువు సహాయం చేస్తాడు, అన్ని విషయాల్లో విజయాన్ని ఇస్తాడు. ఆయన నమ్ము, ఆయన సహాయం కోరు. దేవుడు నిన్ను దీవించుగాక.